సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రార్థనలో గడిపి ఆయన సన్నిధిలో గడిపిన తర్వాతే గడప దాటి మీ మీ పనుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం బయలు వెళ్ళగలరని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆయనతో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దు సుమి. మంచిది. ప్రాముఖ్యమైన ప్రకటన, ఈ నెల 25వ తారీఖు నుండి 21 దినాల ఉపవాస ప్రార్థనలు మన మందిరంలో ప్రారంభం కాబోతున్నాయి. మిమ్మలను మీ కుటుంబాలను 21 దినాల ఉపవాస ప్రార్థనకు ప్రేమతో మా ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాం. దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి తగు మాత్రపు వసతులతో మీరు మందిరంలో ఉండటానికి ఏర్పాట్లు చేస్తాం. గత ఏడాది ఉన్న ఇబ్బందులు ఈ ఏడాది ఉండవు. చక్కటి రూమ్స్ ప్రభు అనుగ్రహించారు. అలాగనే ఎవరికి వాళ్ళకి సపరేట్గా రూమ్స్ ఉంటాయని కాదు, అందరూ ఒకే స్థలంలో ఉండేటట్లుగా సిస్టర్స్కి సపరేట్గా, బ్రదర్స్కి సపరేట్గా సాధ్యమైనంత వరకు మేము ఏర్పాట్లు చేయగలుగుతాం. దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఇదే మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం. మరి ప్రాముఖ్యంగా 21 దినాల ఉపవాస ప్రార్థనలో దేవుడు బహుబలమైన అద్భుత కార్యాలు తన మహిమ కొరకు జరిగించున్నట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. అనేక మంది ఈ పరిచర్యను ప్రేమించి మీ అమూల్యమైన కానుకలు, మీ అమూల్యమైన అర్పణలు ఈ పరిచర్యకు పంపిస్తూ ప్రోత్సహిస్తున్న ప్రతి కుటుంబానికి మా హృదయపు లోతుల్లో నుంచి నిండు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. మిమ్మును మీ కుటుంబాలను దేవుడు సర్వసమృద్ధిగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఓ ప్రత్యేకమైన వర్తమానం ప్రతి కుటుంబంతో పంచుకోమని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని పురికొల్పారు. నీ పిల్లల పిల్లలకు ఈ ఆస్తిని సంపాదించి ఇవ్వగలవా? ఏ ఆస్తిని సంపాదించి ఇవ్వాలి? ఏ ఆస్తి సంపాదించి మన పిల్లలకి ఇస్తే మంచిది? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 14వ వచనంలో పౌలు గారు అంటాడు, పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తిని సమకూర్చవలెను గదా. మంచిది. తల్లిదండ్రుల బాధ్యత పిల్లలకు ఆస్తిని సమకూర్చి పెట్టడం. దేవుడు బలపరిస్తే ఇహ సంబంధమైన ఆస్తిని సమకూర్చి పెట్టడం వాక్యానుసారమే. దానికి మించి దైవజనమ, మన పిల్లల పిల్లలకు మనం సంపాదించి పెట్టాల్సిన ఆస్తి స్థలాలు పొలాలు కాదు వారసత్వంగా ఇవ్వాల్సింది, ఆస్తిపాస్తులు కాదు పిల్లలకు వారసత్వంగా ఇవ్వాల్సింది, వెండి బంగారాలు ధనధాన్యాదులు కాదు నీ పిల్లలకు వారసత్వంగా నువ్వు ఇవ్వాల్సింది. నీ మీద ఏ భక్తి జీవితం ఉందో నీ భక్తి జీవితాన్ని నీ పిల్లల పిల్లలకు వారసత్వంగా ఇచ్చే తండ్రిగా, వారసత్వంగా ఇచ్చే తల్లిగా నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. సార్వత్రిక సంఘాన్ని మన ఒక్కొక్కరిని దీవించునుగాక. ఏ ఆస్తిని సమకూర్చి పెట్టాలి? భక్తి జీవితాన్ని వారసత్వంగా సమకూర్చి పెట్టాలి అని విన్నాం కదా. చూడండి, బైబిల్లో ఓ చక్కటి మాట, దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 29వ అధ్యాయం. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనం. అబ్రహాము, ఇస్సాకు, ఇజ్రాయేలును మా పితరుల దేవా యెహోవా. దావీదు చేస్తున్న ప్రార్థన ఏమని ప్రార్థిస్తున్నాడు? అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలును మా పితరుల దేవా యెహోవా అంటాడు. దావీదు తన పితరుల దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ఎవరాయన పితరులు? యెషయా తండ్రి. కానీ వాళ్ళ మూల పితరులు ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. ఓ మాట, దావీదు కాలానికి అబ్రహాము కాలానికి ఎంత కాల వ్యవధి తేడా ఉందో చెప్పమంటారా? రమారమి 1000 సంవత్సరాల తేడా. అబ్రహాం ఎప్పుడో 1000 సంవత్సరాల క్రితం ఉన్నవాడు.
1000 సంవత్సరాల క్రితం తన పితరుడు ఏ దేవునిని ఆరాధించాడో ఆ వంశంలో పుట్టిన దావీదు అదే దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వారి భక్తి జీవితాన్ని ఆ దేవునిని వారసత్వంగా వారి పిల్లలకి ఇచ్చారు. నా హృదయపు లోతుల్లో నుంచి తమ్ముడు, చెల్లి, నా హృదయపు లోతులో నుంచి దీవిస్తూ ఉన్నాను. నీ పిల్లల పిల్లలు, నీ పిల్లల పిల్లలు, భవిష్యత్ తరాలంతా ఈ సత్యదేవుని మాత్రమే ఆరాధించే ప్రజలుగా, ఈ నిజదేవుణ్ణి ఆరాధించే ప్రజలుగానే నీ పిల్లల పిల్లలను నా దేవుడు ఆశీర్వదించునుగాక. ఏ క్రైస్తవ కుటుంబాలలో నుండి దైవము కాని వాటిని ఆరాధించే ప్రజలు మన కుటుంబాల నుండి పుట్టుకు రాకూడదు. నిర్దేవుళ్ళను ఆరాధించే ప్రజలు, మాయను మోసాన్ని ఆరాధించే ప్రజలు, అబద్ధపు కల్పితపు వాటిని ఆరాధించే ప్రజలు మీ వంశవృక్షాలలో నుండి, మన వంశవృక్షాలలో నుండి, ప్రపంచ క్రైస్తవ సమాజంలో నుండి దైవము కాని వాటిని ఆరాధించే ప్రజలు పుట్టుకు రాకుందురుగాక. నీ పిల్లల పిల్లలు 1000 తరాలు గడిచిన నీ పిల్లల పిల్లలు ఈ సత్యదేవుణ్ణి ఆరాధించే వారిగా నా దేవుడు దీవించునుగాక. భక్తిని వారసత్వంగా ఇద్దాం. అదే మన పిల్లలకు మనం ఇవ్వగలిగే శ్రేష్టమైన ఆస్తి. కొంతమంది తల్లులు, కొంతమంది తండ్రులు వారి పిల్లలకు ఆస్తిగా కొన్నిటిని ఇచ్చారు. సమూయేలు మొదటి గ్రంథం చూడండి. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఎఫోదును ధరించుకుని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. వాని తల్లి వానికి చిన్న అంగి ఒకటి కుట్టి ఏటేటా బలి అర్పించుటకు తన పెనిమిటితో కూడా వచ్చినప్పుడు తెచ్చి వానికి ఇచ్చుచుండెను. హన్నమ్మ తల్లి ఏడాదికి ఒక పర్యాయం షిలోహులో ఉన్న తన కుమారుడు సమూయేలుని చూడటానికి వచ్చేది. ఒకసారి నాకు సమాధానం చెప్పండి, ఆ తల్లి తన కుమారుడికి ఇచ్చిన ఆస్తి ఎంత? ఏడాదికి ఒక అంగి.
నారతో నేయబడిన ఒక అంగి, ఏడాదికి ఒక అంగి తన కుమారుడికి తీసుకొచ్చేదట. మీలో ఎవరైనా ఓ మాట అడుగుతాను, సంవత్సరానికి ఒక జత బట్టలు పిల్లలు కొనిపెట్టే తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారేమో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీరు ఎందుకు కొనిపెడతారు అట్లా? అటు బర్త్డేకి, పిల్లల బర్త్డేకి, పండగలకి, మీ మ్యారేజ్ డేలకి, సంవత్సరానికి ఏ డజను అర డజను సరే, నేను దాన్ని కాదంటలేదు. కానీ ఈ తల్లి ఏడాదికి ఒక అంగి తన కుమారుడికి కుట్టి తను తెచ్చి ఇచ్చుచున్నట్లుగా లేఖనాల్లో రాయబడి ఉంది. నేనంట, నారతో నేయబడిన అంగి దేనికి గుర్తో తెలుసా? నీతి క్రియలకు గుర్తు. నీతి క్రియలకు గుర్తు. అవును, హన్నమ్మ తల్లి నీతి కలిగింది కదా. ఆ నీతి కలిగిన ప్రవర్తన తన కుమారుడికి ఆస్తిగా ఇచ్చింది. ఆ నీతియుక్తమైన ప్రవర్తనను వస్త్రంగా సమూయేలు ధరించాడు. కాబట్టే ఫినేహాసు హోఫ్నీను మందిరంలో చీకటి కార్యక్రమాలు చేస్తున్న సమూయేలు కళ్ళ ముందు చీకటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సమూయేలు చెవులకు చీకటి కార్యక్రమాలను గూర్చిన వార్తలు వింటున్నారు. అద్భుతం. అదే స్థలంలో సమూయేలు బురదలో తామర వృక్షం ఎదిగినట్లుగా దేవుని సన్నిధిలో ఎదిగాడు. ఎలా ఎదగలిగాడో తెలుసా? ఆ తల్లి తన బిడ్డకు నారతో నేయబడిన అదే నీతియుక్తమైన ప్రవర్తనను ఆస్తిగా తన కుమారుడికి ఇచ్చింది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నేను ఈ వాక్యాన్ని ధ్యానించేటప్పుడు మేబీ ఆ ఊహ తప్పై ఉండొచ్చు, కానీ ఆ ఊహ ఎంత అద్భుతంగా ఉందో చెప్తాను. ఇప్పుడు నార తీయాలంటే జనపనార కానీ గోగునార కానీ నార తీసే ముందు ఆ కర్రలు నీళ్ళలో ఊరబెడతారు. కొన్ని రోజుల పాటు ఊరిన తర్వాత అప్పుడు నార తీస్తారు. నేనంట, ఈ తల్లి ఆ కర్రలు నానబెట్టేటప్పుడు ఆ తల్లి నీళ్ళల్లో నానబెట్టింది అనే కంటే కూడా ఆ నీళ్లతో తన కన్నీటి చుక్కలు కలిపింది అని చెప్తే బాగుంటుందేమో. మరో రకంగా పరోక్షంగా చెప్పాలంటే తన కన్నీళ్లతో తడపబడిన నారను తీసి ఆ నారతో బిడ్డకు అంగీ కుట్టింది. అందుకనే హన్నమ్మ తల్లి ఎంత గొప్ప ప్రార్థనా పరురాలో, హన్నమ్మ తల్లిని మించిన ప్రార్థనా పరుడుగా సమూయేలు మార్చబడ్డాడు. తల్లి, నీ పిల్లలకు నీతియుక్తమైన ప్రవర్తన ఆస్తిగా ఇవ్వు, కన్నీటి ప్రార్థన ఆస్తిగా ఇవ్వు. లోక ప్రజలంతా ధనాన్ని సంపాదిద్దాం, వెండిని సంపాదిద్దామని ధనధాన్యాలు సంపాదించే వ్యాపకంలోనే ఉన్నారు. నువ్వు సంపాదించొద్దు అని నేను అనను, వాటికి మించి నీ భక్తిని వారసత్వంగా ఇవ్వమ్మా. తమ్ముడా, నీ భక్తిని నీ పిల్లల పిల్లలకు వారసత్వంగా అనుగ్రహించు. అబ్రహాము తన ఇంట్లో నుండి తన కుమారుడు హాగరుకు పుట్టిన కుమారుడు ఇస్మాయిల్ను పంపించేటప్పుడు ఇస్మాయిల్కు అబ్రహాము ఇచ్చిన ఆస్తి ఏంటో చెప్పమంటారా? ఆస్తి ఏంటో చెప్పమంటారా? ఆహారము, నీళ్ళ తిత్తి. ఆహారము, నీళ్ళ తిత్తి. విన్నారా? ఇది అబ్రహాము తన కుమారుడైన ఇస్మాయిలుకి ఇచ్చిన ఆస్తి. మీరు అనొచ్చు, అయ్యో పాపం, కొంచెం ఆహారం నీళ్ళ తిత్తి ఒకడిచ్చాడంటే పాపం అబ్రహాము ఎంత పేదోడో అని అంటారా? దేవుడైన యెహోవా అబ్రహామును అన్ని విషయాలలో ఆశీర్వదించాడు, మహారాజులాగా ఊరేగాడు. అంత గొప్ప స్థితిమంతుడు తన కుమారుడికి ఇచ్చిన ఆస్తి ఆహారం, నీళ్ళ తిత్తి. ఆహారం దేనికి గుర్తు? మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు అని బైబిల్లో రాయబడి ఉంది కదా. దేవుని వాక్యాన్ని ఆస్తిగా ఇచ్చాడు. బాబు, దేవుని మాట పట్టుకో, దేవుని మాట మీద ఆధారపడు, దేవుని వాక్యం మీద నీ జీవితాన్ని కట్టుకో, ఈ వాక్య ప్రామాణిక మీద నీ జీవితాన్ని నిలవబెట్టుకో. ఈ వాక్యమే నీ బ్రతుకు నిలవబెడతాడు. ఈ వాగ్దానాన్ని పట్టుకొని బ్రతుకు. నిజమే, ఇస్మాయిల్ కొరకు అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు దేవుడు అబ్రహాముతో ఒక మాట అంటాడు. చూడండి ఆ మాట, 17వ అధ్యాయం 20వ వచనం. ఇస్మాయిలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగు చేసి అత్యధికముగా అతన్ని విస్తరింపజేసేదను. అతడు 12 మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసేదను. Praise the lord.
అబ్రహాము పిసినారోడయ్యున్నందువల్ల కొంచెం ఆహారం నీళ్ళ తిత్తే వల్ల అబ్రహాము కొందేంటో తెలుసా? నా కొడుకు నేను ఇచ్చే ఆహారం కాదు, నా దేవుని వాగ్దానం ఉందే, గొప్ప జనంగా చేస్తాను, 12 రాజులను పుట్టిస్తాను, అత్యధికంగా ఆశీర్వదిస్తాను. నా దేవుడు ప్రమాణం చేశాడే చెప్పుంటాడు బాబో. అదే ఆహారం, దేవుని వాక్యం, దేవుని వాగ్దానం. నీవెక్కడికి వెళ్ళినా గొప్ప జనంగా దేవుడు చేస్తాడయ్యా. ఆ వాగ్దానం పట్టుకునని కుమారుడికి ఆ వాగ్దానాన్ని ఇచ్చి తన ఇంట్లో నుంచి పంపించాడు. తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ఎప్పుడు పిల్లలకు వాగ్దానాలు నేర్పండి. వాగ్దానాల మీద వారి జీవితాలు కట్టుకునేటట్లుగా వారిని పెంచండి. అపర కుబేరుడు ఇస్సాకు తన కుమారుడు యాకోబుని ఇంట్లో నుంచి పంపించేటప్పుడు చేతికర్ర ఇచ్చి పంపించాడు. చేతికర్ర కూడా దేనికి గుర్తో తెలుసా? వాగ్దానాలకు గుర్తు. పిల్లలకి చిన్నతనం నుంచి వాగ్దానాలు, వాక్యం, వాగ్దానాలు, వాక్యం, వాగ్దానాలు నేర్పండి. స్కూల్కు పంపించేటప్పుడు చెప్పండి వాళ్ళకి, ఏమని? ఏమని? నువ్వు తలగానే ఉంటావు, తోకగా ఉండవు. పైవాడిగానే ఉంటావు, క్రిందవాడిగా ఉండవు. చెప్పండి, నానా ఈ వాగ్దానం పట్టుకోరా, క్లాసులో నువ్వు తలగా ఉండాలి, టాపర్గా ఉండాలి, పైవాడిగా ఉండాలి, టాపర్గా ఉండాలి. ఫస్ట్ క్లాసులో పాస్ అవటం కాదు, క్లాస్ ఫస్ట్ రావాలి. విన్నారు ఈ మాట? ఫస్ట్ క్లాసులో పాస్ అవటం ఇది పాత చింతకాయ పచ్చడి. ఫస్ట్ క్లాసులో పాస్ అవటం కాదు, క్లాస్ ఫస్ట్ రావాలి, తలగా ఉండాలి. వాగ్దానం పట్టుకో, వాగ్దానం పిల్లలకు నేర్పండి. నేనంట, నీవిచ్చిన ఆస్తి ఒక తరంతో రెండు తరాలతో తరిగిపోతుందేమో. దేవుని వాక్యపు ఆస్తి, వాగ్దానాల ఆస్తి భూమి ఆకాశాలు గతించిన ఎన్నడూ ఆయన వాగ్దానాలు, ఆయన వాక్యాలు గతించో. అబ్రహామయ్య వాగ్దానం ఇచ్చి ఉంటాడు. ఏమని? గొప్ప జనంగా చేస్తానన్నాడయ్యా. ఈ మాట పట్టుకో, 12 రాజులు నీలో నుంచి బయలుదేరతారు. ఈ మాట పట్టుకో. రైట్. ఆహారం వాక్యానికి వాగ్దానానికి గుర్తు అని అన్నాం కదా. అబ్రహాం ఇచ్చిన రెండవ ఆస్తి ఏంటో తెలుసా? నీళ్ల బుడ్డి. నీళ్ల బుడ్డి దేనికి గుర్తు? నేల తిత్తి దేనికి గుర్తు? కన్నీటి ప్రార్థనకు గుర్తు. నిజమే. ఆ పొద కింద ఇస్మాయేలును పడేస్తే ఆ పొద కింద ఇస్మాయేలును పడేస్తే బైబిల్లో రాయబడిన మాట, ఆ చిన్నవాడు యెహోవా సన్నిధిలో మొరపెట్టాడట. ఆ చిన్నవాని మొర యెహోవా విని ఆ ప్రక్కనే నీటి ఓటను పుట్టించాడు. నేను అడుగుతా, ఇస్మాయేలా, ఇస్మాయేలా, ఈ కన్నీటి ప్రార్థన నీకు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? ఈ మొరపెట్టే జీవితం నీకు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? ఇస్మాయేల్ అంటాడు, ఈ కన్నీటి ప్రార్థనే మా నాన్న నాకు ఆస్తిగా ఇచ్చాడు. ఇస్మాయిల్ ఏమంటాడో తెలుసా? మా నాన్నట మెసొపొతామియా నుంచి కనాను దేశానికి వచ్చినప్పుడు మొట్టమొదట చెట్టు కింద బలిపీఠం కట్టి చెట్టు కింద ప్రార్థన చేశాడు. మా నాన్న చెట్టు కింద ప్రార్థన చేస్తే నేను పొదల్లో ఉండి ప్రార్థన చేస్తున్నా. బా ఎంత బాగుందో చూడు. మా నాన్న చెట్టు కింద ప్రార్థన చేశాడేమో, నేను పొదలో పడినా ప్రార్థన చేస్తున్నా. మా నాన్న ప్రార్థన ఆలకించి మా నాన్నను గొప్పోడిగా చేసిన దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు ఓటను పుట్టించాడు. దైవజనమ, మన పిల్లలకు మనం ఇవ్వాల్సిన ఆస్తి నీతియుక్తమైన ప్రవర్తన. మనం మన పిల్లలకు ఇవ్వాల్సిన ఆస్తి వాక్యం, వాగ్దానాలు. మనం మన పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి కన్నీటి ప్రార్థన. ఈ ఆస్తిని ఇవ్వగలిగితే, ఈ ఆస్తిని వారసత్వంగా నీ పిల్లలకి ఇవ్వగలిగితే, బైబిల్లో ఒక మాట రాసి ఉంది కదా, నీ పితరుల కంటే నేను ఎక్కువగా ఆశీర్వదిస్తాను, నిన్ను దేవుడు దీవించిన దానికంటే. చెల్లి, తమ్ముడు, పిల్లల కోసం ఏడుస్తున్నావా? వీళ్ళ భవిష్యత్తు ఏమైపోద్దో, రాగల కాలంలో వీళ్ళ జీవితం ఎలా అయిపోద్దో, వీడు అమాయకుడు, వీడు ఎట్ట బతుకుతాడో ఏమో, వీడు తెలివి లేనోడు, వీడు ఎట్లా బ్రతుకుతాడో ఏమో, ఇది అమాయకురాలు, ఇది ఎట్లా బ్రతికిద్దో ఏమో అని అమాయకులు ఎట్లా బ్రతుకుతారో అని అనుకుంటున్నావే, ఆ అమాయకులనే ఆశ్చర్యకరమైన రీతిలో ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాద కారణంగా దేవుడు మారుస్తాడు. ఈ మాట చెప్పేటప్పుడు నాకు ఒక మాట గుర్తు వస్తుంది. పాపం మా నాన్న మా అమ్మ నన్ను చూసి అనేవాళ్ళు, ఈడు అమాయకుడు, ఈడు ఎట్టా బతుకుతాడో, పెద్దోడు మాటల మాంత్రికుడు, ఈడు అమాయకుడు, ఈడు ఎట్టా బ్రతుకుతాడో అని అనుకునేవాళ్ళు. అమాయకులమే.
అద్భుత దేవుణ్ణి ఆశ్రయించాం కదా. ఎస్, నిన్ను దేవుడు దీవించిన దానికంటే, నీ పితరుల కంటే నిన్నెక్కువ హెచ్చిస్తానని వాగ్దానం చేసిన దేవుడు, పిల్లల కోసం ఏడుస్తున్న తల్లి తండ్రి, నిన్ను దీవించిన దానికంటే నీ పిల్లల్ని మరి ఘనంగా నీ కళ్ళ ఎదుటే నువ్వు బ్రతికున్న దినాల్లోనే వారిని వేడుకగా నిలవబెట్టునుగాక. మీలో ఎవరైనా పిల్లల కోసం ఏడ్చే తల్లిదండ్రులు ఉంటే వచ్చిన ప్రార్థన చేస్తాను. ప్రార్థనలు ఏకీభవిస్తారా? సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన మాటలకై స్తోత్రాలు. మా పిల్లలకు మేము ఏ ఆస్తి సంపాదించి పెట్టాలో మాతో మీరు మాట్లాడారు. మా భక్తి జీవితాన్ని వారసత్వంగా వారికి ఇవ్వాలయ్యా. మా భక్తినే వారికి వారసత్వంగా ఇవ్వాలి. అదే మేము ఇవ్వగలిగిన ఆస్తి. ఏ తల్లి పిల్లల కోసం ఏడుస్తుందో, ఏ తండ్రి పిల్లల కోసం కన్నీళ్లు కారుస్తున్నారో, యేసు నామం పేరిట వారి కన్నీళ్లు తొడవబడునుగాక. వారి అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక. యేసు నామం పేరిట వారి దుఃఖ దినాలు కొట్టివేయబడునుగాక. శ్రమనొందిన ఏండ్ల కొలది సమృద్ధినిచ్చే దేవుడో, నీ పితరుల కంటే నిన్ను ఎక్కువగా హెచ్చిస్తానని సెలవిచ్చిన తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితాల్లో ఈ తల్లిదండ్రుల కంటే వారి పిల్లలను మరెక్కువగా దీవించుదురుగాక. పిల్లల కోసం ఏడుస్తున్న ప్రతి తల్లి తండ్రి కన్నీళ్లు మీరు తుడుచుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తాం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.